హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది వీడియో పెట్టగానే. ఈరోజైతే నేను ఒంగోలు అయితే వచ్చాను అనమాట. కొంచెం వేరే పని మీద అంతకుముందుకు వచ్చాము. ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చితే అప్పుడు ఫుల్ రష్ తోటి చాలా ఎక్కువ క్లౌడ్ అయితే ఉండిందనమాట. అప్పుడైతే కొంచెం వీడియో తీయడానికి కుదరదు, ఎక్కడ ఏముంటుందో గజిబిజిగా ఉండింది. అప్పుడైతే తీయలేదనమాట. ఈరోజు కొంచెం ఈ సైడ్ వచ్చామన్నమాట. అందుకే ఇక్కడ కొంచెం రష్, కొంచెం అంటే రష్ ఫుల్గానే ఉంది. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. కానీ ఈరోజు వీడియో తీద్దాము. ఇక్కడ వీడియో కన్నా ముందు ఇక్కడ చీరలు చాలా తక్కువ రేటుకు ఉన్నాయి అని అను అనుకుంటున్నారు అందరూ. కొంచెం ఒకసారి విజిట్ చేద్దామని లోపలికైతే వచ్చాను. కానీ ఇక్కడ అందులో మళ్ళీ మనకి వరలక్ష్మి వ్రతం స్టార్ట్, అంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యింది. ఇక నా టూ డేస్లో వరలక్ష్మి వ్రతం ఉంది. ఇక్కడ ఎలా ఉంది ఈ షాపింగ్లో బట్టలు చాలా తక్కువగా రేట్లు, శారీస్ ఏమో తక్కువగా ఉన్నాయి అని అంటున్నారు. ఒకసారి విజిట్ చేద్దామని ఇక్కడికైతే వచ్చాను. కానీ అందరూ అనుకున్న టాక్ నిజమే అనమాట. బయట నుంచి చూస్తుంటే వామ్మో ఇంత పెద్ద షాపులో నార్మల్ వాళ్ళు అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు కొనాలంటే ఈ షాప్లో కొనలేరేమో అన్నంత ఇదిగా ఉంది. కానీ లోపలికి వచ్చి చూస్తే వాళ్ళకు కూడా అందుబాటులో ఈ షాపింగ్ మాల్ ఎవరైనా ఇక్కడైతే షాపింగ్ చేయొచ్చు. మంచి మంచి చీరలు ఉన్నాయి, అందరికీ అందుబాటులో నచ్చేలాగా మంచి రీజనబుల్ రేటు తోటి ఈ చీరలు అయితే ఉన్నాయన్నమాట. అందుకే కాబోలు ఇక్కడ జనాలు ఇంత ఎక్కువ క్లౌడ్ అయితే ఉంది అని అనిపించింది. అంతకుముందుకైతే కనీసం నిలబడటానికి కూడా అంత ఖాళీ లేదనమాట. అంటే ఒక వారం క్రితం. ఈ రోజైతే కొంచెం ఒక రకంగా అలా ఉంది, ఉన్నారు. అందుకే కొంచెం వీడియో తీయగలిగాను. కాకపోతే కొత్త షాప్ కదా, వీడియో తీయటానికి అలో ఉందో లేదో అనుకున్నాను. ఇంకా మళ్ళీ వాళ్ళని అడిగితే మళ్ళీ తీయటానికి లేదా అని అంటారేమో అనుకొని మళ్ళీ నేనే ఓన్గా అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూసారా, ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి అనమాట. కలర్ అయితే అస్సలు పోవు. ఎందుకంటే ఇంత పెద్ద షాపుల్లో కలర్ పోయి అసలు పెట్టరు కదా, వాళ్ళకే బ్యాడ్ వస్తుంది కదా. అందుకని ఇక్కడ ఇవైతే చూడండి, ఇవి నార్మల్ అనమాట. ఫస్ట్ శారీస్ వచ్చేసి ఇవి చాలా తేలిగ్గా అసలు కట్టుకుంటేనే చాలా మెత్తగా జారిపోయే విధంగా అయితే ఉన్నాయి. వీటికి బ్లౌజులు కూడా వచ్చినాయి. వీటి రేట్ అయితే చూస్తారు కదా, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అనమాట. ఇంత పెద్ద షాప్లో ఈ మాత్రం ఇంత రెండు వందల రూపాయల్లో చీర అంటే చాలా ఆశ్చర్యం వేసింది అనమాట నాకు. ఎందుకంటే అన్నీ జాబ్ చేసేవాళ్ళు, కొంచెం పెద్ద పెద్ద రిచ్ గల్ల వాళ్ళకి ఇలాంటి పెద్ద పెద్ద షాపుల్లో కనీసం ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా థౌజండ్లో. అంటే ఆహ్, టూ థౌజండ్, వన్ థౌజండ్ ఇక అక్కడి నుంచి పైన అలా ఉంటాయి కదా అనుకున్నాను. ఫస్ట్ అలా అనుకోని నేను మళ్ళీ ఒక వారం క్రితం వెనక్కి వెళ్ళిపోయానమాట. కానీ మళ్ళీ ఆహ్, విన్నాననమాట. దీని గురించి విజిట్ చేసిన తర్వాత రెండు వందల కాడ నుంచే స్టార్ట్ అయ్యాయి. అంతకుముందైతే ఇంకా షాపు ఓపెన్ అప్పుడైతే ఇంకా నూట యాభై రూపాయలు అంటే ఐదు వందలకి మూడు చీరలు అయితే అక్కడి నుంచే ఉన్నాయి. అలాగే ఐదు వందలకి ఏడు లంగాలన్నమాట అదైతే ఉంది. కానీ ఇప్పుడైతే ఆఫర్ అయితే లేదనమాట. ఏంటి ఐదు వందలకి మూడు చీరలు అయితే లేవు. కానీ రెండు వందల ఇరవై ఐదు కాడ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. బహుశా ఉదయం వస్తే ఆ స్టాక్ అయితే ఉంటుందేమో, అది కూడా కనుక్కున్నాను. ఐదు వందలకి మూడు చీరలు అని అన్నారు కదా అని అడిగితే స్టాక్ అయిపోయింది అని చెప్పారనమాట. అది ఏంటంటే ఎప్పటికప్పుడుకి ఇక్కడ స్టాక్ అయితే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ కొత్తగా అయితే పెట్టేస్తున్నారనమాట. ఇక్కడైతే చూసారా, నేను ఇందాకలు చూపించిన చీరలు అయితే చాలా బాగున్నాయి. మనం డైలీ వేర్కి వాడుకోవటానికి ఇవన్నీ కొంచెం అంటే చీరలు అయితే బాగా తేలిగ్గా ఉన్నాయి. దాని మీద ఏంటంటే చిన్న చిన్న వర్క్ అవి అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ ఒక సైడ్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూసారా, ఇవి కూడా కాటన్ శారీస్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఒక సమ్మర్లోనే కాకుండా నార్మల్ టైంలో కూడా బాగా యూస్ఫుల్ అయితే అవుతాయి. బాగుంటాయి కదా, చాలా మెత్తగా. ఇవి వీటి కాస్ట్ అయితే చూడలేదు, ఎందుకంటే ఇక్కడ సేల్స్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వీళ్ళైతే ఉన్నారు. మళ్ళీ వీడియో తీయనిస్తారో లేదో, ఒకవేళ చూస్తారనుకో మేడం మేడం తీయొద్దు అది ఇది అని అంటారనమాట. అందులో కొత్త షాపు కదా, షాపు ఓపెన్ చేసి నెల రోజులు అవుతుందనమాట. జూలై పద్దెనిమిదవ తారీఖునైతే ఓపెన్ చేశారు. సినిమా యాక్టర్ అంటే సినీ యాక్టర్ తెలుసు కదా, శ్రీ శ్రీలీల, ఇప్పుడైతే ఆవిడ ట్రెండింగ్లో ఉంది కదా, ఆవిడ చేత అయితే ఓపెన్ అయితే చేశారనమాట. ఇప్పటికే నెల రోజులు కావస్తుంది. ఇంకా మళ్ళీ వీడియో కాల్ ఉంటుందో లేదని అంతవరకు అయితే అట్లా కాస్ట్ అయితే చూడలేదు. కానీ చీరలన్నిటి మీద మంచి ఆఫర్ అయితే ఉంది. ఇప్పుడైతే మొత్తానికి ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇదంతా. మళ్ళీ పైకి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇక్కడ మా హర్షి పాప అయితే టాయిలెట్కి వెళ్ళాలని అంది. ఇక నా లిఫ్ట్లో వెళ్దాం అనుకున్నాను. మొత్తానికి ఈ షాప్ మొత్తం వచ్చేసి నాలుగు ఫ్లోర్లు అనమాట. ఒక ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మామూలుగా నార్మల్ చీరలు, అలాగే ఇది వచ్చేసి రెండో ఫ్లోర్ అనమాట. ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ అన్నీ పట్టు చ చీరలు అనమాట. చాలా బాగున్నాయి. ఇదైతే దీని కాస్ట్ అయితే థౌజండ్ అలా ఉందనుకుంటున్నాను. ఇదైతే మనకి పైట చెంకు వచ్చేసి అలా రౌండ్ షేప్లో బాల్ ఉన్నాయి కదా, హ్యాంగింగ్స్ లాగా, అవి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ ఐదు వందల కాడ నుంచి పైన ఉన్నాయి అనమాట. అంటే ఇక్కడ అన్ని పట్టు చీరలన్నీ సెక్షను ఈ హాల్లో అయితే ఈ ఫ్లోర్లో అయితే పెట్టున్నారు. కలర్ కానీ వీటి క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది. అందులో ఫెస్టివల్ మనకి ఆగస్ట్ నుంచి అంటే తొలే కాస కాడ నుంచే మొదలవుతాయి. కానీ శ్రావణ మాసం, వినాయక చవితి, అందులో మళ్ళీ దసరా నవరాత్రులు, అలాగే అంటే ఏ ఫెస్టివల్కి ఆ ఫెస్టివల్ మళ్ళీ కొత్త స్టాకు వస్తూనే ఉంది. కాకపోతే ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి అందుకు ఫుల్గా ఇక్కడ ఇదంతా ఆడవాళ్ళ షాపింగ్ అనమాట. ఒక పక్క అయితే బిల్ కౌంటర్ ఫుల్ రష్గా ఉందనమాట. తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరే బిల్ బిల్ అయితే చేస్తున్నారనమాట. ఇలా ఉంటే ఏంటంటే అందరూ ఒకే దగ్గర కాకుండా ఫుల్ రష్గా లేకుండా ఎవరికి వాళ్ళకి బాగుంటుందన్నమాట. ఇదంతా సెకండ్ ఫ్లోర్ అనమాట. అంటే రెండో ఫ్లోర్లో ఇలా కొంచెం ఒక రకంగా అయితే ఉన్నారు. కానీ మొత్తం ఎక్కడైతే బిల్లింగ్ చేసే సెక్షన్ దేనికి దానికి పెట్టారో నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే మొత్తానికి ఇలా ఉంది. ఇంకొంచెం ఏంటంటే అన్నీ విజిట్ చేశాను. ఆ రీజనబుల్ రేటే ఫైవ్ హండ్రెడ్ కానీ ఇక్కడ థౌజండ్లో అయితే ఉన్నాయి. దేనికి దానికి అంటే ఆ చీరను బట్టి రేట్ అయితే ఉన్నాయి. అంత ఎక్కువ కాస్ట్ రేట్లు అయితే లేవన్నమాట. మనం చీరను బట్టి రేట్ అయితే ఉన్నాయి. అన్నీ పట్టు చీరల సెక్షన్ అంతా ఒకవైపు అంటే ఈ ఫ్లోర్లు అయితే పెట్టారు. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. నేను ఇక్కడైతే ఎక్కువ వీడియో అయితే తీయలేదనమాట. అంటే కొత్త షాపు కదా, మళ్ళీ ఏమన్నా అంటారేమో తీనేస్తారా లేదో అనుకుని అంతవరకు అయితే తీసాను. ఈ వైపు అంతా ఆడపిల్లలు ఉంటారు కదా, అమ్మాయిలకి ఇక్కడంతా లంగా ఓణి సెట్లు అనమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇక నేనైతే ఇక వీటి రేటు చూడటానికైతే వెళ్ళలేదనమాట. అంటే జస్ట్ ఊరికే అలా ఈ ఫ్లోర్లో అలా తీసానమాట. బాగున్నాయి. మనం తీసుకోవాలనుకున్నప్పుడు రేట్ తోటి పని అయితే ఉండదు కదా. కానీ ఈ షాప్లో అన్నీ చాలా రీజనబుల్ రేటుకి అయితే ఉన్నాయి. ఖచ్చితంగా శ్రావణ మాసం ఇక నా రేపే స్టార్ట్ అవుతుంది. కొంచెం వీడియో పెట్టేళ్ళకి లేట్ అయిపోయింది అనమాట. అంటే ఒక నాలుగైదు రోజులు అవుతుంది ఈ షాప్కి వచ్చేసి. వీడియో పెట్టడమే లేట్ అయింది. బహుశా ముందడే పెట్టున్నా బాగుండేది. ఇప్పుడైతే పైన ఇంకొక రెండు ఫ్లోర్లు అయితే ఉన్నాయి. నా అక్కడికైతే వెళ్ళలేదు. మళ్ళీ వెంటనే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. నెక్స్ట్ వచ్చినప్పుడైతే ఆ రెండు ఫ్లోర్లలో కూడా ఏమేమి ఉన్నాయో అవి అయితే అంటే జెంట్స్ చిన్న చిన్న పిల్లల కిడ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కిందకైతే మళ్ళీ కింద ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, ఎక్కువగా పైకన్నా ఇక్కడే ఉన్నారనమాట జనాలంతా. అంటే డైలీ వేరే శారీస్ కూడా ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఎంట్రన్స్లో అందరూ ఇక్కడే తీసుకుంటున్నారు. ఈ షాప్లో మగవాళ్ళ కన్నా ఎక్కువ లేడీసే ఉన్నారనమాట. ఎందుకంటే అందరికీ అందుబాటులో రీజనబుల్ రేట్లో షాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఓ పక్క అయితే డోర్ మ్యాట్స్ అవి కూడా బై వన్ గెట్ వన్ అనమాట. అంటే ఒక్కొక్కటి నలభై తొమ్మిది రూపాయలు పడింది. ఒకటైనా తీసుకోవచ్చు, లేదా రెండైనా తీసుకోవచ్చు. ఒక్కొక్క డోర్ మ్యాట్ని బట్టి ఆ రేట్ అయితే రీజనబుల్ రేటు, రేట్ దాన్ని బట్టి క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉన్నాయి. యాభై రూపాయలైనా కూడా రేటే చాలా క్వాలిటీ ఉన్నాయన్నమాట. నేనైతే ఒకటైతే తీసుకున్నాను ప్రస్తుతానికి. వచ్చాను కదా, ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఇక్కడైతే చూడండి బ్లౌజులు అనమాట. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు ఇవి చాలా బాగున్నాయి అనమాట. అంటే ఇవి కింద ఫ్లోర్లో ఉన్నాయి అనమాట. ఇవి ఇవి కూడా బై వన్ గెట్ వన్, అంటే ఒకటి తీసుకుంటే ఇంకోటి ఫ్రీ అనమాట. లేదా ఒకటైనా తీసుకోవచ్చు. దీని రేట్ అయితే చూడండి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. బ్లాకు, వైటు ఇలా కలరు అంటే బ్లూ, అలాగే కొంచెం వంకాయ కలరు అంటారు కదా, లైట్ వంకాయ కలర్ అనమాట. బాగున్నాయి. హ్యాండ్స్ అయితే లేవన్నమాట వీటికి. మనం అంటే కొంచెం లావు అంటే సన్నగా ఉన్నవాళ్ళు సైజ్ అయితే చేయించుకోవచ్చు. కొంచెం సాగుతున్నాయి అనమాట. కొంచెం లబ్బర్ క్లాతుల్లాగా సాగుతున్నాయి. ఒక్కొక్కటి కొంచెం బ్లౌజ్ కొంచెం తక్కువ ఉంది. అన్నీ అంటే రెండు వచ్చేసి ఏడు వందల నలభై ఐదు రూపాయలు అనమాట. ఒక్కొక్కటి మళ్ళీ రేటు తక్కువగా ఉన్నాయి. రెండైనా తీసుకోవచ్చు. రెండు తీసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు, లేదా ఒకటి తీసుకున్నా కూడా ఇక నా దాన్ని బట్టి అంటే మూడు వందల అరవై ఐదో డెబ్బయో పడతాయి. బాగున్నాయి. మీరు సడన్గా ఇప్పుడు ఫెస్టివల్ అప్పుడు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకోవటం కొంచెం ఖాళీ ఉండదు కదా, ఒకసారి వీటిని అయితే విజిట్ అయితే చేయండి. బాగున్నాయి బ్లౌజులు. హ్యాండ్స్ వచ్చినాయి ఉన్నాయి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడైతే ఇవి అన్నమాట. ఈ సెక్షన్ అంతా ఈ వైపు అంతా అంతకుముందుకి ఐదు వందలకు మూడు చీరలు అయితే అమ్మారు. ఇప్పుడైతే అడిగితే లేదు లేదు మేడం అవి స్టాక్ అయిపోయినాయి, మళ్ళీ ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ ఏవైతే మళ్ళీ ఆఫర్ అయితే పెడతామని అన్నారు. ఇక్కడైతే ఇవైతే కొంచెం రీజనబుల్ రేటు ఉంది. అలాగే డైలీ వేర్కి ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి. రేటు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడైతే ఇదిగండి రేట్ అయితే చూసారా, రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి. అలాగే రెండు వందల ఇరవై ఐదు ఉన్నాయి. ఇట్ల మీద రేటు ఎంతైతే అదే ఫిక్స్డ్ రేట్ అనమాట. పైన రేటు కన్నా కొంచెం తగ్గించి ఉన్నాయి కదా, అదే అనమాట ఆఫర్ అయితే. కానీ చాలా బాగున్నాయి అనమాట చీరలు. వీటిల్లో బ్లౌజులు బ్లౌజులు వచ్చాయా లేదా అన్న డౌటు మీకైతే ఉంటుంది కదా, ఒకసారి అయితే చూడండి. బ్లౌజ్ కూడా అంటే మీకే కదా, నాకు కూడా వచ్చింది అదే డౌటు. బ్లౌజులు లేని చీరలు అయితే అమ్మరు కదా. ఇంత పెద్ద షాపులో కనీసం బ్లౌజ్ లేకుండా అమ్మితే అంత ఇంత జనాలు అయితే ఉండరు కదా. ఇక్కడైతే చూడండి చీర అయితే ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇక అలా ప్రతి దానికైతే ఉంది. ఆ రేటుకి అంటే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆ చీర.
రెండు వందల ఇరవై ఐదు కాడి నుంచి స్టార్ట్ అయినాయి అనమాట చీరలు. చాలా బాగున్నాయి. మెత్తటి క్లాత్ తోటి డైలీ వేర్కి, అలాగే ఫెస్టివల్ అప్పుడు కట్టుకోవటానికి చాలా బాగున్నాయి అనమాట. అలాగే పెళ్ళిళ్ళకి ఎవరికైనా మనం ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు ఒక నలుగురు ఐదుగురికి, నలుగురు కాదు ముగ్గురికైనా ఐదుగురికైనా బ్లౌజులైనా చీరలు పెట్టాలన్నా ఇక్కడ చాలా అవైలబుల్ రేటు, అంటే చాలా రీజనబుల్ రేటుకి అయితే ఉన్నాయి అనమాట. బాగున్నాయి క్లాత్. అంటే మా చుట్టుపక్కల వాళ్ళు కనీసం కొంతమంది అయితే ఒంగోలు రావటానికి కుదరదు కదా, కొంతమందికి అయితే తెలీదు. అంటే కొత్తపట్నం నుంచి ఇక్కడికి ఏం వస్తామని అనుకుంటారు. కాకపోతే కొంచెం మాకు దగ్గరగానే ఉంటుంది. నడిసి అయితే ఒంగోలు నుంచి బస్సుకు వచ్చిన కొత్తపట్నం బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే నడిచి రాలేరు. కాకపోతే ఒక రెండు వందలు ఛార్జీ పోయినా ఇక్కడైతే చాలా మంచి చీరలు అయితే ఉన్నాయన్నమాట. తక్కువ రేటు, అలాగే కలర్ పోనే చీరలు, కలర్ పోయితే వీళ్ళైతే అమ్మర్లేండి. చాలా బాగున్నాయి అన్నమాట. కలరు, రీజనబుల్ రేటు, అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందుబాటులో ఈ చీరలు అయితే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడైతే చూడండి, ఈ చీర అయితే చాలా బాగుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు తీసుకున్నా బాగుండేది అనిపించింది అనమాట చీర. చూడాలి, ఇన్ని రోజులైంది కదా, నాలుగైదు రోజులు అవుతుంది నేను పోయొచ్చి, ఇప్పుడు ఉంటుందో లేదో. ఈరోజు వెళ్దాం అనుకుంటున్నాను, కానీ చూడాలి. ఈరోజు ఆగస్టు పదిహేను కదా, అందులో అయిపోయిన తర్వాత అంటే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అప్పుడైతే చూస్తాను, టైం ఉంటే ఒకసారి వెళ్ళొద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఎంత బాగున్నాయో, నాకు చాలా బాగా నచ్చినాయి. కానీ అసలు ఎంత మంచి కలరు, డీసెంట్గా ఎక్కువ ఓవర్ కలర్ అనేది లేకుండా చాలా బాగున్నాయి అనమాట. అసలు ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఇలా ఏంటంటే మనం ఎక్కడికన్నా షాప్కి వెళ్ళాం అనుకోండి, మనం ఒకటి అడిగితే వాళ్ళు ఒకటి వేస్తూ ఉంటారు. వీళ్ళు ఏం కొంటారు కొంచెం అలా అనిపించిద్ది అనమాట. కానీ ఇలాంటి షాప్కి వచ్చినప్పుడు నాకు ఇవి చూస్తే మనకు నచ్చిన కలర్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే రేట్ అయితే చూడండి, ఏడు అంటే కొంచెం మీకు కనిపించలేదు కదా, నేనైతే రేట్ అయితే చెప్తాను. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. అంటే ఎనిమిది వందలు ఫిక్స్డ్ రేటే. ఆ రేటుకి ఇంత మంచి పట్టు చీరలు వచ్చినాయి అంటే చాలా గ్రేట్ అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూసారా, నేనైతే ఇక్కడ మొత్తానికి బిల్ అయితే వేపిస్తున్నాను అనమాట. అంటే నేను చీరలు అయితే కొనలేదు, వరకు విజిట్ చేద్దాము ఒకసారి మీకు చూపిద్దామని వచ్చాను. కానీ ఏం తీసుకెళ్ళకుండా ఉంటే బాగుంటుంది కదా. అందులో మనకు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ డోర్ మ్యాట్ అయితే ఒకటైతే తీసుకున్నాను. చూసారు కదా, వైట్ బ్లాక్ కలిసి ఉన్నది అయితే తీసుకున్నాను. కానీ ప్రతి చిన్నదానికైనా వీళ్ళు భలే ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారనమాట. ఒక డోర్ మ్యాట్కి అంత ఫుల్ కవర్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మనకి రేపే వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయింది. ఇప్పటికే మించిందేం లేదు. ఈరోజు మీకు నచ్చితే అందులో అందరికీ తెలిసిందే కదా! ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుంచి ఈ షాప్ అయితే ఓపెన్ చేస్తుంది కాబట్టి ఇప్పటికే చాలామందికి తెలుసు. ఒకసారి అయితే విజిట్ చేయండి. మిడిల్ క్లాస్‌లో వాళ్ళకి కూడా అందుబాటులో ఈ షాపింగ్ మాల్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చూసారా, షాప్ చూస్తుంటేనే వామ్మో! మిడిల్ క్లాస్ వాళ్ళైతే మనం కొనలేము అనే విధంగా అయితే ఉంది. లోపలికి వెళ్తే అందరికీ అందుబాటులో నచ్చిన చీరలు అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.